Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు శుక్రవారం కదా. ఈ శుక్రవారం ఒట్టి శుక్రవారం కాదండి, శుక్ర జయంతి. అంటే శుక్రుడు అవతరించిన ఒక దినంగా చెప్పుకోబడుతుందన్నమాట. ఈ శుక్ర జయంతి రోజున శుక్ర భగవానుడి అనుగ్రహం కోసం ఇప్పుడు చెప్పబోయే ఒక అనాస పువ్వు పరిహారం మీతో షేర్ చేయబోతున్నాను. శుక్రుని అనుగ్రహం ఉంటే చాలండి, మనకు ఎలాంటి కష్టాలున్నా కూడా దూరం అయిపోతాయి. శుక్రుడి అనుగ్రహంతో మనకు డబ్బు కావాలన్నా, మన జీవితంలో సంతోషంగా ఉండాలన్నా శుక్ర శుక్ర భగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. దీనికి సంబంధించి ఈరోజు మీతో ఒక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. పరిహారం అనగానే ఏదో ఖర్చుతో కూడిన పని, చాలా డబ్బు ఖర్చు అవుతుంది అనుకోవద్దండి. ఒకే ఒక అనాస పువ్వు, అది మన ఇంట్లో ఉన్నదైనా కూడా పర్వాలేదు. ఒకే ఒక అనాస పువ్వుతో ఇప్పుడు చెప్పబోయే విధంగా ఈ శుక్ర హోరా సమయంలో ఇప్పుడు చెప్పే విధంగా ఒక మంత్రాన్ని మీరు పఠించినప్పుడు శుక్ర భగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందండి. మీకు రెండు రోజుల్లోనే ధనం రాబడి అనేది మీ కళ్ళకు కట్టినట్లు మీరే గమనించడం జరుగుతుంది. అంటే మీరు చేసే పనిలో పరిపూర్ణంగా మీకు లాభం అనేది వస్తుంది. దానివల్ల ధన రాబడి అనేది ఎక్కువగా కలిగి మీరు సంతోషంగా ఉంటారు. ఎవరైతే ధనం కోసం ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటారో వాళ్ళ కష్టానికి తగిన ఫలితం అనేది ప్రత్యక్షంగా శుక్ర భగవానుడి అనుగ్రహంతో వస్తుందన్నమాట. శుక్ర భగవానుడి అనుగ్రహం ఉన్నప్పుడు లక్ష్మీ కటాక్షం, కుబేరు యోగం అన్నీ కూడా కలిసి వస్తాయి. దీనికి సరైన సమయం ఏంటి అన్నప్పుడు శుక్రహోర. హోరా సమయాలు అనేవి చాలా పవర్ఫుల్ అండి. మనకు శుక్రహోర సమయం సాయంత్రం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపలన్న ఆ ఒక్క గంట సేపు మనకు శుక్రహోర. అలాంటి సమయాల్లో మనం ఏ పని చేసినా సూపర్గా మనకు కలిసి వస్తుంది. ఇంకా బంగారం కొనాలి అనుకున్న వాళ్ళు ఈ శుక్రహోర సమయంలో బంగారం కొన్నప్పుడు ఇంకా విపరీతంగా మీకు బంగారం కొనే ఒక యోగం అనేది వస్తుందన్నమాట. సో అలాంటప్పుడు మీరు ఈ శుక్ర శుక్రహోర సమయాలలో అలాగే మనం ఒక పది రూపాయలైనా దాచిపెట్టి అప్పు కట్టాలి అని దాచిపెట్టుకున్నప్పుడు విపరీతంగా మీకు డబ్బు చేకూరే విధంగా చేకూరి అప్పులు కట్టే యొక్క యోగం కూడా మీకు లభిస్తుంది. అలాంటి పవర్ఫుల్ హోరా సమయాలు అనేవి ఎప్పుడు కూడా వదులుకోవద్దు. అలాంటి హోరా సమయాల్ని మనం యూజ్ చేసుకున్నప్పుడు మనకు మంచిగా ఫలితం అనేది ఉంటుందండి. ఇక ఈరోజు శుక్రవారం కదా, ఈ శుక్రవారం రోజు మనకు శుక్రహోర అనేది ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సాయంత్రం ఉంది. తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం ఆ సమయంలోనే చేయండి. ఆ సమయంలో మనకు కావాల్సింది ఏంటి అంటే ఒకే ఒక అనాస పువ్వు. అనాస పువ్వు అనేది మనకు ధన రాబడి, అలాగే జనవశం చేసేదానికి ధనవశం చేసేదానికి రెండు కూడా మనకు ఈ యొక్క అనాస పువ్వు అనేది చాలా ఉపయోగపడుతుందండి. తాంత్రిక పరిహారంలో అనాస పువ్వు మనకు చాలా మంచి ప్రయోజనాలను ఇస్తుందన్నమాట. మనకు ఏదైనా అప్పుల బాధ తీరిపోవాలన్నా, మనకు ఏదైనా తీసుకురావాలన్నా, దూరం చేయాలన్నా కూడా ఈ అనాస పువ్వు అనేది మంచిగా ఉపయోగపడుతుంది. మనం ఎలా అయితే ఆశపడతామో అలా నెరవేర్చగల ఒక ప్రయోజనాన్ని మనకు ఈ అనాస పువ్వు కల్పిస్తుందన్నమాట. ఇక ఒకే ఒక అనాస పువ్వు అనేది తీసుకోండి. ఇంట్లో ఉన్నదైనా పర్లేదండి, కొత్తగా కొనుక్కొచ్చుకు రావక్కర్లేదు. కాకపోతే చూసుకోవాల్సింది ఏంటంటే ఆ అనాస పువ్వు కొంచెం డ్యామేజ్ అవ్వకుండా కొంచెం పువ్వు బాగా పువ్వులాగా ఉండేలా చూసుకోండి. ఒకే ఒక పువ్వు అయితే సరిపోతుందండి. ఇప్పుడు మీరు చక్కగా ఒక దగ్గర పద్మాసం అనేది వేసుకొని అనాస పువ్వుని చేతిలో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రం అనేది మీరు పఠించాల్సి ఉంటుంది. ఎంతసేపు అంటే ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు. కౌంటింగ్ అనేది ముఖ్యం కాదండి, మీరు ఎంత సమయం అనేది పఠిస్తున్నారు. అదేవిధంగా చాలాసార్లు చెప్పుకోవాలి అని గబగబా చెప్పుకోని అవసరం లేదు. నిదానంగా ఆ శుక్ర భగవాన్ని మనసులో తలుచుకొని మీ యొక్క కోరికలు అవన్నీ చెప్పుకొని తప్పకుండా ఈ యొక్క మంత్రాన్ని అనాస పువ్వుని కుడి చేతిలో పట్టుకొని మీ యొక్క తొడల మీద పెట్టుకొని ధ్యానం చేసినట్టుగా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని అనేది చెప్పుకోవాలి. మీ కుడి చేతిలో అనాస పువ్వు ఉంది కదా, దీన్ని పట్టుకొని మాకు శుక్రదశ కలగాలి, శుక్రయోగం కలగాలి, డబ్బు అనేది విపరీతంగా రావాలి, ధన యోగం కావాలి, మాకు కుబేర యోగం వచ్చేలా ఆశీర్వదించాలి, శుక్ర భగవాను అనేది అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అని ఇలా తలుచుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రం అనేది పఠించాలి. ఆ మంత్రం ఏంటి అంటే శుక్రభోగం వశియ వశియ నమః, శుక్రభోగం వశియ వశియ నమః, శుక్రభోగం వశియ వశియ నమః, శుక్రభోగం వశియ వశియ నమః. అంతేనండి. ఈ ఒక్క మంత్రం అనేది మీరు అనాస పువ్వుని కుడి చేతిలో పట్టుకొని కనీసం ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు అని చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఈ అనాస పువ్వుని మీరు ఒక దగ్గర పెట్టుకోవచ్చు. అంటే అది మీరు సేఫ్గా ఒక డబ్బాలోనో జిప్లా కవర్లోనో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అది నెక్స్ట్ శుక్రవారం కూడా ఇదే మంత్రాన్ని కూడా మీరు పఠించవచ్చు అన్నమాట. ఈరోజు శుక్ర జయంతి కాబట్టి తప్పకుండా ఈరోజు పఠించండి, మంచి ఫలితం ఉంటుంది. శుక్ర భగవాని అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఈ అనాస పువ్వుని ఎత్తిపెట్టుకొని మీరు నెక్స్ట్ వారం కూడా పఠించవచ్చు. అంతేగాని కూరలు అనేది వాడొద్దండి, అది అది మీరు సపరేట్గా అనేది ఎత్తిపెట్టుకోండి అన్నమాట. అంతే చేయవలసింది. ఈ యొక్క పరిహారం, ఈ యొక్క మంత్రం చెప్పుకోవటానికి మీరు చక్కగా దీప పూజ అనేది అవసరం లేదండి. మీరు ఎక్కడైనా సరే పూజ రూమ్లోనే కాకుండా హాల్లో కానీ ప్రశాంతంగా ఉండే ప్లేస్లో అనేది తప్పకుండా కూర్చొని పఠించవచ్చు. అదేవిధంగా పీరియడ్స్ టైం అలాంటి టైంలో అనేది చేయొద్దన్నమాట. ఒకవేళ నాన్ వెజ్ తినేస్తున్నారు అని అనుకుంటే చక్కగా స్నానం చేసి చెప్పుకోండి, నో ప్రాబ్లం. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. శుక్ర భగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.